హలో అండి, welcome to Sri Satya match. ఇది వచ్చి మనకి జయ సెండ్ చేస్తుందండి. తను మన ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్. సో తను ఒక శారీ పంపించింది, దానికి లెహంగా ఒకటి, దానికి మ్యాచింగ్ వాళ్ళ పాపకి లంగా జాకెట్ ఒకటి, 2 డ్రెస్సెస్ రెడీ చేయమని చెప్పారు. సో దాన్ని ఎలా డిజైన్ చేశాను అనేది మీకు ఒక్కసారి చూపిస్తాను. పట్టు లంగా వచ్చి ఇది పట్టు చీర లంగా కింద మనం రెడీ చేసాం. అండ్ పళ్ళు పట్టు వచ్చేసి క్యూట్గా హ్యాంగింగ్స్ అనేది రెడీ చేసాం ఇలా. దీనికి బ్లౌజు ప్లెయిన్ పట్టు తీసుకున్నానండి. మనకి పరికిణీ సెట్లోనే బాట్స్ ఉన్నాయి, బాట్స్ లైన్ వచ్చింది మొత్తం. దానికి వర్క్ ప్లెయిన్ పట్టు తీసుకుని బ్యాక్ సైడ్ అయితే సింపుల్గా ఇచ్చానండి. ఆల్ ఓవర్ వచ్చింది ఈ డిజైన్కి. సో ప్లెయిన్గా కాకుండా సింపుల్గా బ్యాక్ సైడ్ ఇచ్చాను. హ్యాండ్ వచ్చేసి ఇలా బాట్స్, పరికిణీలో ఏదైతే ఉందో మనకి బ్లౌజ్ మీద కూడా హ్యాండ్కి బాట్స్తో డిజైన్ చేశాను. Princess cut and one side ఇలా. దానికి ఓని కట్ వర్క్ రష్యన్ సిల్క్ అండి. మెటీరియల్ అయితే మొత్తం దగ్గరదే. 2 in 1 మనకి 2 సైడ్ స్కాలప్ బాట్ వస్తుంది. ఇది ఓని ఇలా, ఓని ప్లస్ బ్లౌజు అండ్ లంగా ఇలా పట్టుకోము. ఇంకొక డ్రెస్ అండి వాళ్ళ పాపదే, దీనికి మ్యాచింగ్ సేమ్ కలర్ బెనారస్ తీసుకున్నానండి. ఇలా బెనారస్ తీసుకుని తనకి వన్ సైడ్ బార్డర్ వేస్ట్ ఉంటుంది కదా, అది వేస్ట్ పోకుండా కింద బార్డర్ ఇచ్చాను. సేమ్ కలర్ బెనారస్ తీసుకుని అదే బార్డర్ ఇచ్చాను. పళ్ళు పట్టు వచ్చేసి బ్లౌజు అండ్ హ్యాంగింగ్స్ రెడీ చేశాను ఇలా. పట్టు జాకెట్టు బుట్ట హ్యాండ్స్ ఇచ్చి మనకి కింద పెరల్స్ ఇచ్చాను, వర్క్ వద్దనేరు. కింద we cut ఇచ్చి పొడవు బ్లౌజ్ ఇలా రెడీ చేశాను. లంగా ప్లస్ జాకెట్ ఇలా మ్యాచింగ్ 2 డ్రెస్ రెడీ అయిపోయింది. ఎలా ఉన్నాయో చిన్న కామెంట్ చేయండి. Thank you.